నమస్తే ఫ్రెండ్స్, నేను మీ mamatha satyam. ఈరోజు మీకు చింతకాయ పచ్చి పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఎంతో టేస్ట్గా ఉంటుంది, ఒకసారి తయారు చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో చింతకాయలు మంచిగా కొన్ని నీళ్లు పోసి మంచిగా ఉడకబెట్టుకోండి. ఈ విధంగా పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక ముకుడు తీసుకొని దాంట్లో ఒక టీ స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ మిరియాలు, కొన్ని మెంతులు వేసి మంచిగా వేయించుకోండి. అలాగే ఒక టీ స్పూన్ మీద సగం నువ్వులు వేసి మంచిగా దోరగా వేయించుకోండి. అలాగే జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి వేసి మంచిగా వేయించుకోండి. వేయించుకున్న దాన్ని చల్లారిన తర్వాత మిక్సర్ గ్రైండ్లో వేసి మంచిగా ఈ విధంగా పొడి చేసుకోండి. మనం ముందుగా ఉడికించుకున్న చింతకాయలలో కొన్ని వాటర్ పోసి మంచిగా మెత్తగా పిసికి జాలిలో వడబోసి పెట్టుకోండి. ఈ విధంగా రసం తీసుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే దీంట్లో మనం ముందుగా పొడి చేసుకున్న దాన్ని దీంట్లో కలపండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం కొత్తిమీర, అలాగే తగినంత కారం కూడా వేసుకోండి. మనం పోపు కొరకు ముక్కుడు తీసుకొని కొంచెం నూనె పోసి జీలకర్ర ఆవాలు, మనం ముందుగా కట్ చేసుకున్న ఎల్లిపాయ, అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అది అన్నంలో కలుపుకుంటే టేస్ట్ వస్తుంది, బాగుంటాయి. అలాగే కొంచెం ఎల్లిగడ్డలు మంచిగా ఎర్రగా వేయించుకున్న తర్వాత కొంచెం కళ్యమాకు రెండు రెమ్మలు వేసి మంచిగా వేయించుకోండి. కొంచెం పసుపు, ఈ మొత్తం ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా చేసుకొని పెట్టుకున్న పులుసులో ఇది కలుపుకోవాలి. ఈ పోపుని ఎంతో బాగా ఉంటుందండి. సో ట్రై చేసి చూడండి. దీని కాంబినేషన్లో ముద్దపప్పు బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి చింతకాయ పచ్చి పులుసు. అలాగే మమతా సత్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.